Hi friends, welcome back to my channel, myself Suryakumari. First time నా ఛానల్ చూసేటట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ఏంటి అంటే, మేము వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నాము, హెర్బలైఫ్ న్యూట్రిషన్ తీసుకొని వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నాము. ఏ ఏ ప్రోడక్ట్స్ వన్ మంత్కి మాకు పెట్టుకోవాలి, ఆర్డర్ చేసుకోవాలి అని చాలామంది అడుగుతున్నారు. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. చివరి వరకు ఈ వీడియో చూడండి, మీకు కూడా యూజ్ అవుతుంది. అలాగే నేనెవరో తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. నేను ఈ కమ్యూనిటీకి వచ్చి 3 ఇయర్స్ అయిందండి. నేను ఎందుకు వచ్చాను అంటే సివియర్ నెక్ పెయిన్ వల్ల వచ్చాను. హ్యాండ్స్ కూడా చాలా పెయిన్ ఉండేది. నాకు చేత్తో ఏది పట్టుకోలేని పరిస్థితిలో ఉండేదాన్ని. ఆ టైంలో నాకు ఈ న్యూట్రిషన్ పరిచయం అయింది. నేను ఏదైతే న్యూట్రిషన్ తీసుకున్నానో నా ప్రాబ్లమ్స్ అన్నీ ఓవర్కమ్ చేసుకొని 20 kgs అనేది వెయిట్ లాస్ అవుతూ ఇప్పుడు వెయిట్ మేనేజ్మెంట్ కూడా చేసుకుంటున్నాను. చక్కగా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా వెయిట్ లాస్ ఇంటి వద్దనే ఉండి వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, నన్ను కాంటాక్ట్ చేయండి. మీకు ఇంట్లో ఉండే ఎలా బరువు తగ్గాలి, ఏ విధంగా తగ్గాలి అనేది కూడా మేము చెప్తాము. నేను కూడా కరోనాలో ఇంట్లో ఉండే ఇవన్నీ చేస్తూ వెయిట్ లాస్ అవుతూ నేనైతే నాకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఓవర్కమ్ చేసుకొని ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. మీరు వెయిట్ లాస్ అవ్వాలి, కంపెనీ త్రూలో ఫ్రీగా ఐడి తీసుకొని ఆర్డర్ పెట్టుకోవాలి, మీ ఇంటికి వచ్చేస్తాయండి. ఐడి త్రూలో తీసుకుంటే చక్కగా హ్యాపీగా మేము గైడెన్స్ ఇస్తాం. మీరు ఇంట్లో ఉండే హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. అలాగే ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఏమేమి తీసుకోవాలి అసలు వెయిట్ లాస్ కోసం, మీ బడ్జెట్ ప్రకారం నేను చెప్తాను ఏమేమి తీసుకోవాలి. ఫస్ట్ ఫార్ములా 1 అండి. ఇందులో మనకి ఫ్లేవర్స్ ఉంటాయి. మీకు నెలకి 3 పడతాయి. 2 పూట్ల షేక్ తాగడానికి మార్నింగ్ అండ్ నైట్ తీసుకోవాలి. షేక్ అనేది తీసుకోవడం వల్ల మీరు వెయిట్ లాస్ బాగా అవుతారు. మార్నింగ్ తీసుకుంటే మాత్రం వెయిట్ మేనేజ్మెంట్ కిందే వస్తుంది. మీరు ఇలాంటివి ఇందులో మనకి ఫ్లేవర్స్ ఉంటాయి. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ అనేది ఒక 3 అనేది ఆర్డర్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి ప్రోటీన్ పౌడర్. ప్రోటీన్ పౌడర్ అనేది మనకి 2 స్పూన్లు వేసుకోవాలి. మార్నింగ్ 2 స్పూన్లు, ఈవినింగ్ 2 స్పూన్లు వేసుకోవాలి. ఇలాంటి ప్రోటీన్లు మీకు 2 పడతాయండి. 2 పడతాయి కరెక్ట్గా, నెలకి 2 సరిపోతాయి. ఇలాంటివి మీరు 2 ఆర్డర్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షేక్ మేట్. షేక్ మేట్ కూడా మీరు చక్కగా 2 ఆర్డర్ పెట్టుకోండి, మీకు 2 సరిపోతాయి మార్నింగ్ అండ్ నైట్ షేక్ తీసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేది ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్. ఇది టీ ఆర్ కాఫీ బదులుగా తీసుకునేది. ఇది చక్కగా మీరు 2 పూట్ల తాగితే ఒక్కటి సరిపోతుంది, 1 స్పూన్ యూస్ చేసేటట్టయితే. లేదు మీరు 4-5 టైమ్స్ తీసుకుందాం అనుకుంటే రెండు పెట్టుకోండి ఆర్డరు. మీకు ఇలా బేసిక్ కిట్ అనేది వస్తుందండి. ఫార్ములా 1 పెద్దది protein and shake mate and Afresh. మీకు ఇలా తీసుకుంటే మీకు 1 మంత్ అలా వచ్చేస్తుంది, సరిపోతుంది. నెక్స్ట్ మీకు బడ్జెట్ ఓకే, మేము ఇంకా పెట్టుకోగలము అనుకుంటే, మీరు వెయిట్ లాస్ ఇంకా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఇది సెల్యులాస్ అండి. ఇది బాడీలో ఉన్న వేస్ట్ వాటర్ని బయటికి పోనిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి బాడీలో థిక్ ఫ్యాట్, తొడల దగ్గర ఉన్న ఫ్యాట్, చేతుల దగ్గర ఉన్న ఫ్యాట్, పొట్ట దగ్గర ఉన్న ఫ్యాట్, బ్యాక్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్యాట్ మొత్తం మీకు థిక్ ఫ్యాట్ని కరిగిస్తుంది. ఇది సెల్యులార్ సప్లిమెంట్. రోజుకు 3 వేసుకోవాలి, బిఫోర్ ఫుడ్ వేసుకోవాలి. ఇది 1 మంత్కి మీకు 90 సప్లిమెంట్స్ వస్తాయి. ఇది కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు బడ్జెట్ పరంగా బాగుంటుంది, వెయిట్ లాస్ కూడా అవుతారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేది మల్టీవిటమిన్. మల్టీవిటమిన్లో కూడా మనకి 90 సప్లిమెంట్స్ ఉంటాయండి. ఇది మనకి carrot powder and vitamins and minerals కూడా ఉంటాయి. ఇది వెయిట్ లాస్ కూడా బాగా సపోర్ట్ చేస్తుంది. ఇది ఆఫ్టర్ ఫుడ్ తీసుకోవాలి. 90 సప్లిమెంట్స్ ఉంటాయి. మీకు 1 మంత్ వస్తుంది. ఇది కూడా మీరు ఒకటి ఆర్డర్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేది సెలాక్టివేటర్. ఇది కూడా మీకు వెయిట్ లాస్ కోసమేనండి. ఈ సెలాక్టివేటర్లో మనకి 60 సప్లిమెంట్స్ ఉంటాయి. బిఫోర్ ఫుడ్ వేసుకోవాలి. మార్నింగ్ అండ్ నైట్ వేసుకుంటే, మనం తినే ఒక 10 మినిట్స్ are 15 minutes ముందు వేసుకుంటే మీకు ఈ సెలాక్టివేటర్ కూడా బాగా సపోర్ట్ చేస్తుంది. సెలాక్టివేటర్ అంటే బాడీలో ఉన్న సెల్స్ అన్నిని యాక్టివింగ్ చేస్తుంది. బాగా చాలా చాలా బాగుంటుంది వెయిట్ లాస్ కోసం కూడా. సెలాక్టివేటరు మీకు ఒకటి సరిపోతుంది, 1 మంత్కి వచ్చేస్తుంది. మీరు సెలాక్టివేటర్ ఒక్కటి ఆర్డర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ప్రోగ్రాము మీరు ఐడి త్రూలోనే పెట్టుకోండి. మేము మీకు ఫ్రీగా ఐడి ఇస్తాము. చాలామంది డబ్బులకి ఐడి ఇస్తున్నారంట, కానీ మేము మీకు ఫ్రీగానే ఐడి ఇస్తాము. మంచిగా డిస్కౌంట్లో మేము ప్రోడక్ట్స్ వాడుకోవాలి, మాకు మంచి డిస్కౌంట్ కావాలి అనుకున్న వాళ్ళందరూ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీరు ఇంటి వద్దనే హ్యాపీగా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి, నేను ఇంటి వద్దనే ఉండి వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నాను, మీరు నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, మీకు నేను సపోర్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీకు ఇంకా మా దగ్గర టార్గెట్ న్యూట్రిషన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మీకు చిల్డ్రన్స్ హెల్త్ కావాలన్నా, వెయిట్ గెయిన్ కావాలన్నా, వెయిట్ మేనేజ్మెంట్ కావాలనుకున్నా మీరు ఎక్కడున్నా పర్వాలేదు, నాకు చిన్నది కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే మీకు నేను సపోర్ట్ చేస్తాను. ఈ వీడియో అందరికీ మీరు చూస్తారు, అందరికీ మీరు చూసిన తర్వాత షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఈ వీడియో అందరికీ యూజ్ అయింది అని అనుకుంటున్నాను. Thank you for watching friends.